అందరికీ నమస్తే అండి. మాఘమాసం 11వ రోజు 11వ అధ్యాయం మనం తెలుసుకోదగిన వృత్తాంతం భీముని ఏకాదశి వ్రతం. సంవత్సరంలో వచ్చు 12 మాసముల్లోనూ మాఘమాసం మాసం అతి ప్రశస్తమైనది. అటువంటి మాఘమాసంలో నదిలో కానీ, నది లేని చోట తటాకమునందు కానీ, అందుబాటులో ఉన్న ఏ నూతి వద్ద కానీ స్నానము చేసినచో పాపములన్నీ హరించిపోవును. మరి పూర్వం విప్రపుంగవుడు ఒకతను అనంతుడను, అతను యమునా నది తీరమందున అగ్రహారంలో నివసిస్తూ అతని యొక్క పూర్వీకులు అందరూ గొప్ప జ్ఞానవంతులై తపశ్శాలులై దానధర్మములు చేసి కీర్తి పొందిన వారై ఉన్నారు. అతడు చిన్నతనములో గడుసరి వాడు, పెంకివాడు. అతడు తల్లిదండ్రుల భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకున్నాడు. అయితే దుష్ట సహవాసము చేసి అనేక దుర్గుణములను కలవాడయ్యను. మద్యమాంసములు సేవించి కన్నబిడ్డలను కూడా అమ్ముకొనుచుండెను. అలా సంపాదించి ధనవంతుడయ్యను. కొంతకాలానికి వృద్ధుడయ్యను. తనకున్న ధనమును తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఒకనాటి రాత్రి పరుండబోవునప్పుడు ఆలోచించెను, అయ్యో, నేను ఇంత పాపాత్ముడను, ధనము శరీర బలము ఉన్నదన్న గర్వముతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యం ఒక్కటి కూడా చేయలేకపోయాను అని పశ్చాత్తాపం పొందుతూ అలా ఆలోచిస్తూ నిద్రపోయాడు. అన్ని రోజులు ఒకే విధముగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనము బంగారము ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత అనంతుడు నిద్రపు నుండి లేచి చూడగా అతని సంపద అంతయు అపహరించబడినది. అన్యాయముగా ఆర్జించిన ధనము అన్యాక్రాంతము అయ్యనని రోదన చేసినాడు. ఆ సమయమున పెద్దల నీతులు జ్ఞప్తికి వచ్చినవి. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తము కోరసాగెను. ఆ సమయముననే మాఘమాసము నడుచుచున్నందున యమునా నదికి వెళ్ళి స్నానమాడెను. అందువలన అతనికి మాఘమాసం యొక్క నదీ స్నాన ఫలం దక్కెను. నదిలో మునిగి తడిబట్టలతో ఒడ్డునకు వచ్చి చలికి గజగజ వణుకుతూ బిర్రబిగిసిపోవచ్చు నారాయణ నారాయణ అంటూ హాహాకారాలు చేస్తూ ప్రాణములు విడిచినాడు. దివ్యమైన యమునా నదిలో స్నానం చేయుట వలన అతడు చేసియున్న పాపములు అన్నీ నశించిపోయి వైకుంఠవాసుడయ్యను అని వశిష్ఠుడు ఈ విధంగా కథను తెలియజేశారు. పాండవుల్లో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజనప్రియుడు, ఆకలికి ఏమాత్రమూ ఆగలేనివాడు. బండెడు అన్నమును అయినా అతనుకు చాలదనమాట. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతం చేయవలనని కుతూహలం కలిగింది.
కానీ ఒక్క నిమిషంలో బెంగతో ఉండిపోయాను. అదేమందున ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా, భోజనము చేసినచో ఫలము దక్కదు కదా అని విచారించి తన పురోహితుని కడకు పోయి, ఓయి పురోహితుడా, ఇన్ని దినముల కంటే నేను ఒక్క ఏకాదశి వ్రతాన్ని కూడా ఆచరించలేకపోయాను. ఎందుకంటే ఏకాదశి వ్రతం నాడు నేను భోజనము చేయకుండా ఉండలేను. భోజనం చేయకుండా ఉండలేని నేను ఏకాదశి వ్రతాన్ని ఎట్లు పరమపుణ్యమైన దినాన్ని వ్రతాన్ని ఆచరించగలను అని వశిష్ఠుణ్ణి ఈ యొక్క విశిష్టత ఏమిటి అని కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను అని భీముడు అడిగాడు. అందుకు పాండవ పురోహితుడు ధౌమ్యుడు, అవునా భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటేను ప్రశస్తమైన దినము. ఏకాదశి వ్రతాన్ని తప్పక ఆచరించి తీరాలి. విష్ణువుకు పరమ ప్రీతికరమైన ఏకాదశి నాడు జాగరూకులై అన్ని జాతుల వారు ఏకాదశి వ్రతము చేసి ఆ పిదప ద్వాదశి గడియలు దాటకముందే పారణ చేసి ఈలోగా ఉపవాసం ఉన్న ఏకాదశి నాడు విష్ణు పూజ చేసి విప్రోత్తములకు గాని ఇంకెవరికైనాను దాన ధర్మములు చేసినను వారికి అనంతమైన పుణ్యకోటి లభించి విష్ణులోకము సంప్రాప్తించును అని చెప్పాడు. అయితే విప్రోత్తమ, నేను భోజప్రియుడనన్న సంగతి జగద్విదితమే కదా. ఒక ఘడియ ఆలస్యమైనను కూడా నేను ఆకలికి తాళజాలను. కనుక ఏకాదశి ఉపవాసం ఎలా చేయాలి చెప్పండి. ఉపవాసము ఉన్న దినముననే ఆకలి ఎక్కువగా ఉంటుంది. కావున ఆకలి దాహము తీరులాగున ఏకాదశి వ్రతఫలం దక్కులాగున ఒక సలహా ఉంది. ఏమిటి అంటే, భీమసేనుని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వుతూ, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరము. దీక్షతోనే కార్యము చేసినను కష్టము కనిపించదు. కాన నీవు దీక్ష పూనినచో ఆకలి కలుగదు. రాబోవు ఏకాదశి అనగా మాఘ శుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానిని మించిన పర్వదినము మరొకటి లేదు. ఒక్కొక్క సమయములో మాఘ ఏకాదశి రోజు పుష్యమి నక్షత్రంతో కూడినదై వస్తుంది. అటువంటి ఏకాదశి సమానమవునది ఇక ఏ ఏకాదశి సరిపోదన్నమాట. అయితే సంవత్సరమునందు వచ్చు 24 ఏకాదశుల్లో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినము, అందున పుష్యమి నక్షత్రము. ఆ దినము ఏకాదశి వ్రతము చేసిన గొప్ప ఫలితము కలుగును. ఇందు ఏమాత్రం సంశయం లేదు. కాన ఓ భీమసేన, నీవు తప్పక కనీసం మాఘశుద్ధ ఏకాదశి వ్రతమును ఆచరింపుము. ఆకలి గురించి దిగులు పడకుము. దీక్షతోనున్న ఎడల ఆకలి ఏమాత్రమును కలుగదు కదా. ధౌమ్యుని వలన తన సంశయము తీరినట్లు భావించి ఆ రోజున అతను చెప్పిన విధముగా నిష్ఠతో ఉపవాసం చేసి మాఘశుద్ధ ఏకాదశిని ఆ వ్రతాన్ని ఆచరించి భీముడు ధన్యుడయ్యాడు. కావున దీన్ని భీమ ఏకాదశి అని పిలుస్తారు. అంతేగాక దిలీప మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమందే వచ్చును. కాన మహాశివరాత్రి మహత్యమును గురించి కూడా వివరించదను, శ్రద్ధాళువై ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో ఇట్లు పలికిరి. ఏకాదశి మహావిష్ణువునకు ఎటుల ప్రీతికరమో అదే విధముగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అని అందరు. ఇది ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఈ రోజునే శివలింగ ఆవిర్భావం అరుణాచలేశ్వరంలో జరిగినది. ఆ అరుణాచలేశ్వర కొండయే సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైన లింగము ఆవిర్భవించింది. అది భూమిలోకి అధ పాతాళం దాకా ప్రాభవించి ఉండి శిరస్సుగా పైన మనకు కనిపించే ఆ గిరి అన్నమాట. ఇది మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును. కాన ప్రతి మాసమందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి పరమేశ్వరునకు ప్రీతికరమైనది, ఒక రకంగా జన్మతిథి. ఆ రోజు నదిలో కానీ తటాకమునందు కానీ నూతి వద్ద కానీ స్నానము చేసి శంకరుని పూజించవలను. కాబట్టి కార్తీక మాసము వలె ఈ మాఘమాసము కూడా శివకేశవుల మాసముగా చెప్పబడినది. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళ సహితంగా పూజించి బిల్వపత్రాలతో అర్చించి అటుల పూజించి అమావాస్య స్నానం కూడా చేసిన ఎడల సకల పాపరహితుడై అన్ని పాపరాశులు దగ్ధమై పుణ్యము కైలాస ప్రాప్తి వైకుంఠ ప్రాప్తి కూడా లభించును. శివపూజా విధానంలో శివరాత్రి కంటే మించినది మరొకటి లేదు. కనుక మాఘమాసంలో వచ్చు కృష్ణపక్ష చతుర్దశి నాడు ఉమాపతికి అత్యంత ప్రీతిపాత్రమైన ఉపవాస జాగరణలు చేసి ధన్యతను పొందు. భీష్మ ఏకాదశి, భీమ ఏకాదశిగా చెప్పుకునే ఈ మాఘ ఏకాదశిని నీవు శివరాత్రి దినముతో కూడా కలిపి శివకేశవులు ఇరువురిని అర్చించు. అంతేకాకుండా ఈ మాఘమాసంలో వచ్చే బహుళ ఏకాదశిని కూడా నీవు చక్కగా ఆచరించవచ్చు. అందరూ శివరాత్రి వృత్తాంతమును ఆచరించి జాగరణ చేసిన వారికి మున్ను శబరి నది తీరమందున్న అరణ్యములో కులీనుడును బోయవాడు తన భార్య బిడ్డలతో ఎలా నివసించుచు ఈ వ్రతాన్ని ఆచరించాడో తెలుసుకుందాం. అతను వేట తప్పక మరొక ఆలోచన లేని కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాటిని కాల్చి తాను తిని తాను భార్యాబిడ్డలకు తినిపించుట తప్ప అతనికి ఏమీ తెలియదు. అటువంటి వాడు ఒకరోజు క్రూరమృగములు సైతం ఆ బోయవాడిని చూసి భయపడి పారిపోతుండగా అంచే అతను మనసంతా నిర్భయంగా తిరిగాడు. ప్రతిదినము ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులు ఏమీ కంటపడలేదు. సాయంకాలం అవుతున్నది. వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనసు అంగీకరించక కృంగిపోయాడు. మారేడు చెట్టు పైకెక్కి జంతువుల కొరకు ఎదురుచూచుచున్నాడు. తెల్లవారుజామున కొలది చలి ఎక్కువవుతున్న కాన కురుస్తున్నందున ఆ మంచు కురుస్తున్నప్పుడు కొమ్మలను దగ్గరకు అలాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొనుచు కొమ్మలకు ఉన్న ఎండుటాకులను చెట్టు క్రింద ఉన్న ఒక రాతిపై పడవేశాను. ఆ రాతి మరేమీయూ కాదు, అనుకోకుండా అది అగస్త్యమునీంద్రులు అక్కడ ఒక శివలింగాన్ని స్థాపించి వెళ్ళారు. బిల్వవృక్షం కింద ఉన్న ఆ రాయి శివలింగం అన్నమాట. తాను తెంపే చెట్ల ఆకులు బిల్వవృక్షం అన్నమాట. ఆ రోజు ఆ చీకటిలో అతను ఆ రాయిపై కాలు వేసి ఆ చెట్టును ఎక్కి తనకు తెలియకుండానే ఆ బిల్వపత్రాలను శివునిపై అర్పించాడు. ఆ రోజు మహాశివరాత్రి అని తెలియకుండానే పగలల్లా తిండి దొరకక అతను ఉపవాసంతో గడిపాడు. దాహార్తికి తను తెచ్చుకున్న ఒక తొట్టెలోని నీరు కూడా చక్కగా అది జారిపోయి ఆ శివలింగం పైనే అభిషేకం జలంలాగా మారిపోయింది. తను చెట్టు ఎక్కేటప్పుడు ఆ తొర్రెలో నీళ్లు జారి శివలింగం పైన పడిపోయినాయి. అది అయ్యో, నేల జారిన ఆ నీళ్ళని తాగలేము కదా అనుకున్నాడు. ఇంతలో అక్కడ ఏదన్నా కొలను కనిపిస్తే తాగవచ్చు అనుకున్నాడు. కానీ అతనికి ఎక్కడా కూడా మచ్చుకైనను కొలను కనపడలేదు. తనకు తెలియకపోయినను మారేడు పత్రములు శివలింగంపై వేశాడు. తెలియకుండానే జారవిడుచుకున్న నీటి బిందువులను శివలింగం పైన అభిషేకం చేశాడు. ఇదంతా జరిగింది మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి. ఆ రోజల్లా తనకు తెలియకుండానే ఉపవాసం ఉన్నాడు. ఆకలి నిద్ర కలిగించదు కాబట్టి అనుకోకుండా జాగరణ చేశాడు. చలికి వణుకుతూ అతను చేసే శబ్ద తరంగాలు ఓం ఓం అని శివశివ అని అనుకుంటూ ఆ బిల్వపత్రాలు శివలింగంపై పడటం వలన అనుకోకుండా అతను శివపూజ మహిమ తెలియకుండానే చేసినట్లుగా అయ్యిందనమాట. అలా జరామరణములకు హెచ్చుతగ్గులుగాన శిశు వృద్ధ భేదములు కానీ లేని ఆ పరమేశ్వరుడు పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి అతనికి అటువంటి శివపూజ తెలియకనే చేయగలిగే ప్రాప్తం కలిగింది. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవానికి వృద్ధాప్యం కలిగి మరణమాసన్నమైనప్పుడు వెంటనే యమభటులు వచ్చి వాని ప్రాణాలు తీసుకొని పోవచుండగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్న బోయవాడిని జీవాత్మను తీసుకొని శివుడి కడకు పోయిరి. యమభటులు చెయ్యనది లేక యమునితో చెప్పిరి. యముడు కొంత తడవు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళెను. శివుడు పార్వతి, గణపతి, కుమారస్వామి, తుంబుర నాదాది గణములతో కొలువు తీరి ఉన్న ఆ సమయములో యముడు వచ్చి ఆయనకు నమస్కరించి ఉమాపతి యముణ్ణి దీవించి ఉచిత ఆసనం ఇచ్చి కుశల ప్రశ్నలు అడిగిరి. కారణం ఏమని ప్రశ్నించెను. అంతట యముడు, మహేశ, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందులకు ఆనందించదను. కానీ మీ దర్శన కారణం ఏమనగా, ఇంతకు ముందు ఈ దూతలు తీసుకొచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినమున అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికముగా జంతువులను దొరకనందున తిండి తినలేదు. జంతువులకు వేటాడుటకు ఆ రాత్రి అంతయు మెలకువగానున్నాడే కాని చిత్తశుద్ధితో శివలింగం యొక్క పూజ చేయనే లేదు కనుక అతనిని కైలాసము తీసుకువచ్చుటకు భావ్యము కాదు అని చెప్పెను. అంతటా యముడు విన్నవించుకొనగా, యమధర్మరాజా, నాకు ప్రీతికరమైన మహాశివరాత్రి నాడు బిల్వపత్రములు నాపై వేసి తిండి తినక జాగరణతోనున్న ఈ బోయవాడు కూడా పాపముక్తుడు కాగలడు. ఏ బోయవానికి కూడా ఈ వ్రతఫలం దక్కవలసినవే కనుక ఏ విధంగా అంటే పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వలన నా సాయుధ్యాన్ని ప్రాప్తించగలిగే శివపూజ చేయగలిగే అవకాశం అందరికీ దక్కలేదు కదా. అతని పూర్వజన్మ కొంత పుణ్యం వలన అతను తెలియకనే చేసిన ఈ శివపూజ, అతనికి నిష్కల్మష హృదయంతో చేసిన ఆ శివపూజ, ఇంత బిందువైనా సరే నా మీద జలాభిషేకం చేసిన అతని శివపూజ వలన నేను తరించాను. కావున అతనికి కైలాస ప్రాప్తి కలిగింది అని చెప్పాడు. అందరికీ నమస్తే అండి. మాఘమాసం 11వ రోజు 11వ అధ్యాయం మనం.